ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ని రాకుండా నిరోధించడానికి క్యాబేజీ అద్భుతంగా ఉపయోగపడుతున్నదని పరిశోధనల ద్వారా నిరూపించారు అమెరికా వారు. అంటే మన వంటల్లో వాడే క్యాబేజీ ఈ ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ రాకుండా ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ కాపాడుతున్నది అని వాళ్ళ పరిశోధనలో తేలిందనమాట. ఏమిటి ఇందులో ఏమున్నాయని చూస్తే, ఇందులో ఉండే పాలీఫినాల్స్ మరియు సల్ఫర్ ఈ రెండు ఎక్కువగా రక్షణ వ్యవస్థని పాడైపోనివ్వకుండా కాపలా కాస్తున్నాయట. తద్వారా ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ రాకుండా నిరోధించడానికి ఇది ఫార్టీ పర్సెంట్ పని పని పనికొస్తున్నదని వెయ్యి మంది మీద పరిశోధన జరిపి మరీ నిరూపించారు. అంటే నలభై యాభై శాతం మనకు ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ రాకుండా ఇది ఒక్కటే కాపాడుతున్నది కదా. మరి మిగతా కొంత జీవనశైలి మార్చుకుంటే లైఫ్ అంతా ఉండే ఈ మొండి జబ్బుల్ని రాకుండా మనం ఎంత చక్కగా చేసుకోవచ్చండి. నేను క్యాబేజీని పచ్చిగా తినొద్దు అంట. పచ్చి.